Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. దీపక్ పంపిన డివోర్స్ నోటీస్ ఇంటికి వస్తుంది. సూర్యప్రతాప్ అప్పుడే హాల్లోకి వస్తారు. ఇంకా అలా తన సెక్యూరిటీ గార్డ్, సార్ ఈ ఇంటికి దీపక్ గారి పేరుపై నోటీస్ వచ్చింది అని చెప్పి సూర్యప్రతాప్కి అది ఇచ్చేసి వెళ్ళిపోతారు సెక్యూరిటీ. ఇంకా అలా ఓపెన్ చేసి చూసేసరికి డివోర్స్ నోటీస్ ఉంటుంది. ఒక్కసారిగా డివోర్స్ నోటీస్ని చూసి షాక్ అయిపోతారు సూర్యప్రతాప్. అప్పుడే అక్కడికి వచ్చిన రూప, మందారం, విజయాంబిక వీళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. నాన్న ఏంటది అని అడుగుతుంది రూప. ఇది డివోర్స్ నోటీస్ రూప అని అంటారు సూర్యప్రతాప్. నాన్న ఏమంటున్నారు మీరు, ఎవరి డివోర్స్ నోటీస్ అని అడుగుతుంది పాపం అలా ఇంకా రూప. రాజు అని పాపం మనసులో అనుకుంటుంది రూప. ఇంకా ఆ డివోర్స్ నోటీస్ని చదివి ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట సూర్యప్రతాప్. దీపక్ అని గట్టిగా అరుస్తారు. దీపక్ అలా చూస్తూ ఉంటారు. మావయ్య అని అంటాడు దీపక్. ఏంటిది దీపక్? ఇది నువ్వు సంతకం చేసిన డివోర్స్ నోటీస్ అండ్ మందారం కూడా సంతకం చేసింది అంటే మీరిద్దరూ విడాకులు తీసుకోవాలనుకుంటున్నారా అని అడుగుతారు సూర్యప్రతాప్. మందారం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. లేదు లేదయ్య గారు, నేనసలు విడాకులు తీసుకోవాలనే చెప్పలేదు అని అంటుంది పాపం మందారం. మావయ్య నా గురించి మీకు తెలుసు కదా మావయ్య, నేనెందుకు విడాకులు తీసుకోవాలనుకుంటాను, చచ్చా అలా నేనెప్పుడూ అనుకోలేదు మావయ్య అని నటిస్తూ ఉంటాడు దీపక్. విజయాంబిక కూడా, రే తమ్ముడు ఏది ఒకసారి నన్ను చూడు నువ్వు. లేదురా ఇదేదో కావాలని చేస్తున్నట్టు ఉంది, అయినా దీపక్ ఏంటి మందారానికి విడాకులు ఇవ్వడం ఏంటి, ఇదంతా ఎవరో కావాలని చేస్తున్నారు, నాకు తెలిసి ఆ రాజుగాడే ఇదంతా చేసుంటాడు అని అంటుంది విజయాంబిక. అత్తయ్య మీరు నోటికొచ్చినట్టు ఎందుకు మాట్లాడుతున్నారు, రాజుకి ఇది చేయాల్సిన అవకాశం ఏంటి అత్తయ్య, అవసరం ఏంటి అని అంటుంది రూప. ఏమో నిన్న అందుకేనేమో నువ్వు మందారాన్ని రాజు దగ్గరికి తీసుకువెళ్ళావు, రాజుగారు నీకు ఏం చెప్పాడో ఇద్దరు కలిసి ప్లాన్ చేసి నా కొడుకుని కోడల్ని విడతీయాలనుకుంటున్నారు అంతే కదా అని అంటుంది విజయాంబిక. అత్తయ్య మీరు నాపై రాజుపై నిందలు వెయ్యాలని చూస్తే నేను ఊరుకోను అని అంటుంది రూప. ఆపు రూప అని గట్టిగా అరుస్తారు సూర్యప్రతాప్. ఒక్కసారిగా రూప షాక్ అయిపోతుంది. నాన్న లేదు నాన్న, అత్తయ్య అబద్ధం చెప్తుంది, అయినా నేనెందుకు అలా చేయాలనుకుంటాను నాన్న అని అంటుంది పాపం రూప. చూడు మీరు చెయ్యాలనుకున్నారో చెయ్యాలనుకోలేదో అదంతా నాకు తెలీదు, కానీ ఒక్కటి మాత్రం నిజం, నువ్వు ఆ రాజు దీపక్ని మందారాన్ని విడతీయాలి అని అనుకుంటే మాత్రం నేనస్సలు ఊరుకోను, ఊరుకునేదే లేదు అని గట్టిగా చెప్తారు సూర్యప్రతాప్. ఇంక పాపం ఏమీ మాట్లాడకుండా అలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది రూపా. ఛ, ఏంటి ఇలా జరిగింది, అసలు ఇలా అవుతుందని నేను కల్లో కూడా ఊహించలేదే, ఇప్పుడు ఏం చేయాలి అని రూప చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి రూపా, మేమిచ్చిన షాక్కి అల్లాడిపోయావా? అయినా నీకిలా జరగాల్సిందేలే, అప్పటికి చెప్తూనే ఉన్నాను మాతో జాగ్రత్తగా ఉండమని, చూసావా ఇప్పుడు నీకు ఇంకొక షాక్ తగులుతుంది చూస్తావా అని విజయాంబిక అంటుంది. చాలా ఇంకా బాధపడుతూ ఉంటుంది రూపా. కావాలంటే అటు చూడు అని అంటుంది విజయాంబిక. ఇంకా దీపక్ అలా అటువైపు చూస్తూ ఉంటుంది దీపక్ వైపు రూపా. దీపక్ సూర్యప్రతాప్ దగ్గరికి వెళ్తారు. మావయ్య, నేను మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నాను అని అంటారు. చెప్పండి, ఏంటి ఏంటి దీపక్ అని అడుగుతారు సూర్యప్రతాప్. మావయ్య, ఈ ఇంట్లో ఉంటే నన్ను మందారాన్ని ఆ రూపరాజులు ఎప్పుడూ విడతీయాలనే చూస్తూ ఉంటారు. అందుకే నేను మందారాన్ని తీసుకొని కొన్ని రోజులు అలా బయటికి వెళ్ళి టూర్కి వెళ్ళి సరదాగా గడపాలనుకుంటున్నాను మావయ్య. చాలా రోజులైంది మందారంతో మాట్లాడి, మందారంతో హ్యాపీగా మాట్లాడతాను అని అంటారు దీపక్. ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట. అలా ఇంకా రూపా ఇంకా ఆలోచిస్తూ ఉంటారు సూర్యప్రతాప్. అంటే తనకి ఇప్పుడే కాస్త నయమవుతుంది కదా, అందుకే ఆలోచిస్తున్నాను అని అంటారు సూర్యప్రతాప్. రే తమ్ముడు, ఎందుకురా అలా అనుకుంటున్నావు? నిజమే, పాపం మందారాన్ని వాడు సరిగ్గా ప్రేమించేలోపే మందారం చనిపోయిందని అందరం అనుకున్నాం. ఇప్పుడు మందారం తిరిగి వచ్చింది కాబట్టి మందారాన్ని ఖచ్చితంగా వాడు బయటికి తీసుకువెళ్తేనే ప్రశాంతంగా ఉంటారు అని చెప్పి ఇంకా అలా చెప్తూ ఉంటుంది విజయాంబిక. సరే సరే అక్క, మీ ఇష్టం, రేపే మీరిద్దరూ బయలుదేరండి అని ఇంకక్కడి నుండి వెళ్ళిపోతారు సూర్యప్రతాప్. చూసావు కదా రూపా, మందారాన్ని నేను బయటికి తీసుకువెళ్తున్నాను, ఇంకది శవంగానే తిరిగి ఇంటికి వస్తుంది, దమ్ముంటే కాపాడుకో, డివోర్స్ కూడా అయిపోయింది, ఇప్పుడు దాన్ని పైకి కూడా పంపించేస్తాం, ఇంతకు మించి ఇంక ఏమీ ఉండదని చెప్పి అలా ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోతారు దీపక్ అండ్ విజయాంబిక. రూప రాజుకి కాల్ చేస్తుంది. రాజు, అమ్మాయి గారు ఏంటి ఈ టైంలో కాల్ చేశారు అని అడుగుతాడు రాజు. రాజు, పెద్ద ప్రమాదం జరగబోతుంది రాజు, ఆ దీపక్ మందారానికి విడాకులు ఇస్తున్నట్టు విడాకుల నోటీస్ని ఇంటికి పంపించాడు. మనకి తెలియకుండా తను ప్రోగ్రెస్ రిపోర్ట్ కార్డులో విడాకుల నోటీసులు కూడా పెట్టాడు. ఇప్పుడు దీపక్ ఖచ్చితంగా విడాకులు ఇస్తారని అందరూ అనుకునే టైంకి నేను మందారాన్ని బయటికి తీసుకువెళ్తానని కొత్త నాటకం ఆడుతున్నాడు రాజు అని చెప్తుంది రూపా. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట రాజు. అమ్మాయి గారు అంటే ఆ దీపక్ కావాలని ఇలా ప్లాన్ చేశాడు అమ్మాయి గారు. ఖచ్చితంగా ఆ దీపక్ బయటికి వెళ్తే మాత్రం తన్ని ప్రాణాలు తీసేస్తాడు. మందారాన్ని మనం ఎలా అయినా కాపాడుకోవాలి. అంతకంటే ముందు నేను ఖచ్చితంగా రాఘవ ఎక్కడున్నాడో తెలుసుకుంటాను అమ్మాయి గారు. మీరు మాత్రం ఎలా అయినా వాళ్ళు వెళ్ళనివ్వకుండా ఆపండి అని చెప్పి ఇంకా అలా గట్టిగా చెప్తాడు రాజు. సరే రాజు, నేను వీలైనంత ప్రయత్నం చేస్తాను, కానీ నువ్వు కూడా వీలైనంతగా నాకు సహాయం చేయని చెప్పి ఇంకా అడుగుతుంది రూపా. ఇంకా రాజు ఆలోచిస్తూ ఉంటాడు, ఎలా అయినా అమ్మాయి గారి చెప్పినట్లు మందారాన్ని ఆ దీపక్ బయటికి తీసుకువెళ్లకుండా చూడాలి. ఒకవేళ తీసుకు వెళ్తే అయినా వాడు ఖచ్చితంగా మందారాన్ని ఏమీ చేయకుండా చూడాలి. ఇప్పుడే ఇప్పుడే ఏదో ఒకటి చేయాలి. ఎలా అయినా మందారాన్ని కాపాడాలి, తనకి గతం గుర్తుకు వచ్చేలా చేయాలి అని చెప్పి ఇంకా గట్టిగా ఫిక్స్ అవుతాడనమాట అలా రాజు. ఇది ఇలా ఉండగా సూర్యప్రతాప్ ఆలోచిస్తూ ఉంటారు. అయినా అసలు తెలియకుండా ఈ మందారం విడాకుల నోటీసులపై సంతకం ఎలా పెట్టింది? నిజంగా మందారం పెట్టిందా, లేకపోతే ఫోర్జరీ చేశారా? లేదు, ఏదో జరుగుతుంది, నాకు అదేమీ అర్థం కావట్లేదు. ఏం చేయాలి, ఏం చేయాలి? మందారాన్ని నిజంగా దీపక్ ప్రేమిస్తున్నాడా, లేకపోతే ప్రేమిస్తున్నట్టు నటిస్తున్నాడా అని ఆలోచిస్తూ ఉంటారు సూర్యప్రతాప్. అప్పుడే ఇంకా సూర్యప్రతాప్ దగ్గరికి రూప వస్తుంది. నాన్న, మీతో కొంచెం మాట్లాడాలి నాన్న. నాన్న, నేను చెప్పేది ఒక్కసారి విన్నాన్న. ఎందుకంటే మందారం చాలా మంచిది. మనం ఆ రూప వాడు దీపక్ ఇచ్చి మనం తన ప్రాణాలు తీయలేం. దీపక్తో ఒంటరిగా మందారాన్ని పంపించొద్దు అని అంటుంది రూప. ఎప్పుడు ఏం చేయాలో నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు, నాకు బాగా తెలుసు. అయినా వాళ్ళిద్దరూ వెళ్తారంటే నువ్వు టెన్షన్ పడుతున్నావంటే అక్క చెప్పినట్టు నువ్వు ఏదో చేస్తున్నావనే నాకు అనిపిస్తుంది అని అంటారు సూర్యప్రతాప్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రాజు ఇంకలా బయటికి వెళ్ళి మొత్తం చూస్తూ ఉంటాడనమాట. ఎక్కడైనా రాఘవ కనిపిస్తాడా, ఎక్కడ కనిపిస్తాడని మొత్తం వెతుకుతూ ఉంటాడు పాపం. అలా ఇంకా రాజు కరెక్ట్గా అప్పుడే ఇంకా రాజు అయితే కిడ్నాప్ ఎవరైతే రాఘవని చేస్తారో జీవన్ మనుషులు, ఆ మనుషుల్లో ఒకరిని చూస్తాడు. చూసి వీడు వాళ్ళలాగే ఉన్నాడే, ఖచ్చితంగా వీడు వెళ్తే రాఘవ ఎక్కడున్నాడో ఖచ్చితంగా తెలుస్తుంది అని చెప్పి ఇంకా అలా బయలుదేరుతారనమాట. రాజు అయితే వాడిని ఫాలో అవుతూ ఉంటాడు. ఇంకా జీవన్ మనిషి వెళ్తూ ఉంటాడు. వెళ్ళి మొత్తం చూస్తూ ఇంకా అలా దొంగతనంగా దాక్కొని వాడిని ఫాలో అయ్యి వెళ్ళేసరికి ఇంకా వాడు కరెక్ట్గా జీవన్ ఎక్కడున్నాడో గోడౌన్ అక్కడికి వెళ్తాడు. అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజు. సార్ ఇదిగోండి సార్, మీరు చెప్పినవన్నీ తీసుకొచ్చాను అని చెప్పి పెట్టేసి అక్కడి వెళ్ళిపోతారు. రేయ్ రాఘవ, ఎందుకు నువ్వు ఏమి భోజనం చేయట్లేదు? అయినా ఇప్పుడు వాళ్ళిద్దరికీ నిజం చెప్పి నువ్వేం చేస్తావురా? ఏం చేయలేవు కదా. అలాంటప్పుడు ఎందుకు చెప్పు నీకు ప్రాబ్లం అని అడుగుతూ ఉంటాడనమాట జీవన్. నా కంఠంలో ప్రాణమున్నంత వరకు నేను నీకు ఎప్పటికీ సహాయం చేయను. నేను పెద్దయ్యని అమ్మగారిని ఇద్దరిని కలపడానికే ప్రయత్నిస్తాను రా అని చెప్పి రాఘవ చెప్తాడు. ఇదంతా ఇంకా రాజు వింటూ ఉంటాడు. వాళ్ళిద్దరిపై పగతో నేనుంటే నువ్వు మాత్రం ఎందుకు ఇలా అంటున్నావు? చూడు, ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు నాకు అనుకూలంగా ఉంటే బాగుంటుంది, లేకపోతే నిన్ను చంపేస్తానని చెప్పి కత్తి తీసేసరికి ఇంకా రాజు అలా కరెక్ట్గా వచ్చి ఇంకా వెంటనే కొడుతూ ఉంటాడు జీవన్ని. ఇంకా జీవన్ కూడా అలా అటాక్ చేస్తూ ఉంటాడు. అలా ఇద్దరు ఫైట్ చేసుకునేసరికి ఇంకా రాఘవని చక్కగా రిలీజ్ చేస్తాడనమాట రాజు. ఇంకా జీవన్ని కరెక్ట్గా కత్తి తీసుకొని, రేయ్ నిన్ను చంపడం నాకు రెక్క కాదు, కానీ ఒక మనిషిని చంపేంత దుర్మార్గుణ్ణి నేను కాను. ఇంకొకసారి పెద్దయ్య జీవితంలోకి మళ్ళీ రావాలని ప్రయత్నించావో ఖచ్చితంగా నిన్ను చంపేస్తాను అని కత్తి అక్కడ పడేసి ఇంకా అలా వెళ్ళిపోతాడనమాట రాఘవన్ తీసుకొని రాజు. ఇంకా కరెక్ట్గా అప్పుడే ఇటువైపు ప్యారలల్లీ దీపక్ అండ్ మందారం అలా ఇంకా ఊటీకి బయలుదేరుతారు. నాన్న ఒకసారి నేను చెప్పేది అని అంటుంది రూపా. రూపా నీకు చెప్పాను సైలెంట్గా ఉండమని. మందారం, దీపక్ ఇద్దరు వెళ్ళి ప్రశాంతంగా కొన్ని రోజులు గడిపిరండి సరేనా అని ఇద్దరిని ఇంకా ఆశీర్వదించి అలా కారులో పంపిస్తారనమాట సూర్యప్రతాప్. కరెక్ట్గా వాళ్ళు ఇలా వెళ్తారు. ఇలా ఇంకా రాఘవని తీసుకువస్తాడు రాజు. రాఘవని చూసి ఒక్కసారిగా సూర్యప్రతాప్ షాక్ అయిపోతారు. అయ్యగారు చూడండి అయ్యగారు, ఇదిగోండి రాఘవని తీసుకొచ్చాను. మందారం మందారం బయటికి రా మందారం అని చెప్పి గట్టిగా ఇంక పిలుస్తూ ఉంటాడనమాట. పాపం అలా ఇంకా రాజు రాజు మందారం లేదు, మందారాన్ని దీపక్ని పంపించారు అని చెప్తారు. ఏంటి వాళ్ళిద్దరు బయటికి వెళ్ళారా? రాఘవ నువ్వు నిజం చెప్పు, రాఘవ నిజం చెప్పు అని గట్టిగా అరుస్తారనమాట. ఇంకా రాజు చెప్తాను బాబు, అయ్యా మీరు మీ భార్యని అనుమానించింది ఎందులో నిజం లేదయ్యా. ఇదిగో ఈ విజయాంబిక గారే నాకు డబ్బులు ఇచ్చి కావాలని ఆ రోజు అలా చేయించమని చెప్పారు. అంతేకాని అందులో ఎలాంటి ఎలాంటి నిజం లేదయ్యా, ఆవిడ చాలా మంచివారు అని రాఘవ చెప్తాడు. ఒక్కసారిగా ఇంకా రాఘవ అయితే షాక్ అయిపోతారనమాట. ఇంకా అలా సూర్యప్రతాప్ ఏంటి అని అంటారు. అవును, విరూపాక్షమ్మ గారు దేవత లాంటి వారని చెప్పి చెప్తారు. ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట. అలా ఇంకా విజయాంబిక, అక్క వాడు చెప్పేది నిజమా అని అడుగుతుంది. అవును నిజమా చెప్పక్క చెప్పు అని చెప్పి గట్టిగా అడుగుతారు. ఇంకా అలా విజయాంబిక ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతుంది. ఛ, నిన్ను నమ్మి నేను అనవసరంగా తప్పు చేశానక్క. ఇప్పుడు ఆ దీపక్తో మందారాన్ని పంపించి ఇంకా తప్పు చేశాను. ఇప్పుడు ఆ దీపక్ మందారాన్ని ఏం చేస్తాడు అని చెప్పి ఇంకా ముగ్గురు అలా పరిగెట్టుకొని వెళ్ళేలోపు కరెక్ట్గా ఇంకా అలా దీపక్ అయితే కారులో తీసుకువెళ్తూ, మందారం నీకు నేను వాటర్ బాటిల్ తీసుకొస్తాను ఆగని చెప్పి పక్కకు వెళ్ళి ఒక లారీ వాడిని సెట్ చేసుకుంటాడనమాట. ఇంకా ఈ దీపక్ కరెక్ట్గా ఇలా దిగి ఇంక వాటర్ బాటిల్కి వెళ్ళేలోపు లారీ మందారం ఉన్న కారు వైపు వస్తూ ఉంటుంది. మందారం నిన్ను ఇలా పైకి పంపించాలని రాసిపెట్టుంది, అందుకే నువ్వు ఇలా పైకి వెళ్ళిపోతున్నావు అని ఇంకలా చూస్తూ ఉంటాడనమాట. ఇంకలా దీపక్ తను చనిపోతుందని ఇంకా కరెక్ట్గా ఆ లారీ వచ్చి మందారాన్ని యాక్సిడెంట్ చేసేలోపు రాజు రూప అక్కడికి బైక్పై ఫాస్ట్గా వస్తారు. వచ్చి వెంటనే డోర్ తీసి మందారాన్ని బయటికి లాగేస్తాడు రాజు. ఇంకా అలా కరెక్ట్గా లారీ అనేది కార్ని డాష్ ఇచ్చేసరికి పెద్ద సౌండ్ వచ్చేసరికి మందారానికి ఒక్కసారిగా ఇంకా ఫ్లాష్ అయిపోయి గతం అనేది తనకి సడన్గా గుర్తుకు వస్తుంది. రాజు, రాజన్న అని అంటుంది. మందారం నువ్వు నన్ను ఇలా పిలుస్తున్నావంటే ఖచ్చితంగా నీకు నిజం గుర్తొచ్చింటుంది. మందారం ఇప్పుడు నువ్వు ఎలా ఎలా నిన్ను ఎవరు చంపారో చెప్పు మందారం, ఎవరు చంపాలనుకున్నారో చెప్పు అని చెప్పి గట్టిగా చెప్తాడనమాట, అడుగుతాడు రాజు. అప్పుడే ఇంకా సూర్యప్రతాప్ కూడా అలా ఇంకా కారులో వస్తూ ఉంటారు. నన్ను చంపాలనుకుంది ఇదిగో ఈ మందారం, దీపక్ విజయాంబికలే, వీళ్ళే నన్ను చంపాలనుకున్నారు అని చెప్పి గట్టిగా చెప్తుంది. అలా ఇంకా మందారాన్ని అయితే అలా చూస్తూ ఉంటారు సూర్యప్రతాప్. రేయ్, మందారాన్ని చంపాలనుకుంటావా, నిన్ను ఖచ్చితంగా ఖచ్చితంగా నేను ఇవాళ పైకి పంపిస్తానని చెప్పి ఇంకా గట్టిగా కాలర్ పట్టుకుంటారు దీపక్ది సూర్యప్రతాప్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.